Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయేటటువంటి ఒక శుభవార్తను అయితే ప్రకటించారు. ఇక నుండి మీరు ఏ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే లేదు. మీ ఇళ్ల వద్దే ఈ సేవలు అనేది మీకైతే అందబోతున్నాయి. సచివాలయ అధికారులు మీ ఇళ్ల దగ్గరికి వచ్చి ఇవైతే అడుగుతారు. సో దీనికి సంబంధించి మీరు అయితే పొందవచ్చండి. సో ఏ సేవలు ఉండబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది తెలియజేస్తాను. ఈ వీడియో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ను లైక్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఏపీ ప్రజలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పారు. అయితే మొత్తం 25 సేవల్ని ఒక క్లిక్ దూరంలో పురపాలక శాఖ అందుబాటులోకి అయితే తీసుకొచ్చింది. ఆస్తి పన్ను చెల్లింపులు కానివ్వచ్చు, మనకు ట్రేడ్ లైసెన్సు, అలాగే మ్యూటేషను, అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ వంటి పౌర సరఫరా అందుబాటులోకి అయితే వచ్చాయి. ప్రజలు వారికి అవసరమైనటువంటి సేవల్ని ఎంచుకొని వివరాలు ఎంటర్ చేసి కమిషన్ లాగిన్ అయితే వెళతాయి. ఆ వివరాలు పరిశీలించిన తర్వాత నిర్ణీత గడువు సేవలు అయితే అందబోతున్నాయి. ఏపీ ప్రభుత్వం మున్సిపల్ శాఖ పోర్టల్ను అప్డేట్ అయితే చేసింది. ప్రజలకు సంబంధించినటువంటి మెరుగైనటువంటి సేవలకు సంబంధించి అందించడంలో పాటుగా సేవలు ఆలస్యం చేయకుండా మనకు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ప్రజలు చాలా సులువుగా ఈ సేవలు అయితే పొందవచ్చు. అయితే ఏపీ ప్రభుత్వం మనకేంటంటే లైసెన్సులు 7 రోజులకు, మ్యారేజ్ సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ పాటు సర్టిఫికేట్ జారీకి సంబంధించి 3 రోజుల వరకు అయితే గడువు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇలా పోర్టల్ ద్వారా అందించే 25 రకాల సేవలు ఎన్ని రోజులు అందించాలో క్లియర్గా అయితే ఉంటుంది. ఒకవేళ ఈ గడువులోగా సేవలు అందించకపోయినా, ఆలస్యం చేసిన, దరఖాస్తును తిరస్కరించినా సరే దీనికి సంబంధించి కారణాలను దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి తెలియజేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కారణం లేకుండా ఆలస్యం చేస్తే కనుక సంబంధిత ఉద్యోగులతో పాటుగా అధికారులని బాధ్యులను అయితే చేస్తారు. ఇక్కడ ప్రజలు ఇక్కడ మనకు cdma.ap.gov.in ఈ వెబ్సైట్ ద్వారా మీరు అనేది సేవలు అయితే వినియోగించుకోవచ్చండి. సో మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ కానివ్వచ్చు, ఇతర ఎలాంటి సేవలు కూడా దాంట్లో ఆ వెబ్సైట్ మనం వెళ్తే కనుక మీకు అక్కడ ఏ ఏ సేవలు ఉన్నాయో అక్కడ మనకు క్లారిటీగా అయితే ఇస్తారు. మీకు ఏం కావాలో ఏంటో దానికి సంబంధించి క్లిక్ చేసి మీరు కనుక సబ్మిట్ చేస్తే మీకు 3 రోజుల్లోనే మీ ఇంటికి సచివాలయ ఎంప్లాయీస్ అనేది రావడం అయితే జరుగుతుంది. వచ్చి దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది తీసుకొని వీళ్ళైతే మీకైతే సేవలు ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చి ఈ సర్టిఫికేట్స్ అనేది అందించడం అయితే జరుగుతుంది. ఇక మీరు ఏ ఆఫీసుల చుట్టూ ఎక్కడికి మీరు తిరగాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.